సైదాపురం మండలం కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా మండలంలోని ప్రతి గ్రామంలో గడప గడపకు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధిపై కరపత్రాలను ప్రజలకు వివరిస్తున్నామని మండల తెలుగుదేశం సుబ్రహ్మణ్యం నాయుడు తెలిపారు. సైదాపురం మండలంలోని గంగాదేవిపల్లి గ్రామంలో బుధవారం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని మండల తెలుగుదేశం నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి కరపత్రాలను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ, మండలంలోని ప్రతి గ్రామంలో గడప గడపకు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధిపై కరపత్రాలను అందిస్తూ ప్రజలకు వివరిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు దిలీప్ నాయుడు, రాజశేఖర్ రాజు, రాఘవరెడ్డి, విజయరెడ్డి, సురేంద్ర గౌడ్, రమణయ్య నాయుడు, కోటయ్య నాయుడు, విజయరెడ్డి మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏడాడ ఇళ్ళ కాడికి పోయి తీయాలి ఫోటోలు. నడిచి వస్తాం వీడియో.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనలతో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఈరోజు గంగదేవిపల్లి గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ తల్లికి వందనం కార్యక్రమం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దీపం పథకం, యువతకు ఉద్యోగాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు సంక్షేమం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఇలా సూపర్ సిక్స్లో భాగంగా ప్రవేశపెట్టిన అన్ని పథకాలను చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంగా అందరూ గుర్తించుకొని అందరికీ తెలియజేయడం జరిగింది. అందరూ కూడా గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాల్ని తెలుసుకొని అందరికీ సంక్షేమ పథకాల గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గంగదేవిపల్లి గ్రామ ప్రజలు బాగా స్వాగతించి ఆహ్వానించారు. గంగదేవిపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కరపత్రాలని డోర్ టు డోర్ అందరికీ తిరిగి ఇచ్చి, అందరికీ పంచి ఈ కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము
నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.